లేకపోయింది.
ఆహా! భక్తుల బాలరాజు యాదవ్ గారు, సత్యవేలు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎలక్ట్రిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా సమాచారాన్ని తెలియజేస్తున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని భక్తుల బాలరాజు యాదవ్ గారు.
ఫోన్ వస్తుంది.
ఆహా! ఏ కేక! ఆహా! పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు. దయచేసి ఇతరుల మధ్య ఎవరు పోవద్దండి.
వాళ్ళ ఎద్దుల కన్నా దారుణం, నేను చెప్పాలా?
హోంశాఖ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ వారు ఉన్నారు. వారి పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు సార్. కొద్దిగా కంట్రోల్ చేయాలని పోలీస్ శాఖ వారు.
ఇంతమంది మామ ఎగమోరు వేసిండ్రు.
ఆహా! ఎవరు కూడా ఇతరుల మధ్య పోవద్దండి. బార్డర్ లైన్ గమనించుకోవాలని రామస్వామి గారు ఎవరో ఒకటి పురమాయించండి. ఆ చివర లైన్ పూర్తిగా టచ్ కావాలి. సున్నం పోయాలి చివరి చివర ఈ జత అయిపోయిన తర్వాత. ఆహా! ముందు ఆడ రెండు లైన్లు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
బో బో పడుతుంది శేఖర్, అది
భక్తుల బాలరాజ్ యాదవ్ గారు, సత్యవేలు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా, ఈ వీడియో చూస్తున్నవారు ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు కామెంట్లో తెలపండి అన్న ఒకసారి.
అవకాశం దూరంగా ఉండాలి. ఆహా! ఏవో కేక! అబ్బో! సందడి సందడి.
బాగా తోలుతుండ్రోడు.
అనే ఇద్దరు మరి సమ్మెరెడ్డి గారు వాళ్ళని ఏమిటి రాని వెనక చూడు, గుంపులు వస్తున్నారు అన్న బయట ఉండాలి. దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. కర్రత పొడవ రాదు, చేత దెబ్బ రాదు, తోకలు టచ్ చేయరాదు. ఆహా!
ఏయ్రా ఏయ్
ఏవో కేక! ఆహాహా! అబ్బో! సందడి సందడి.
కేక. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఈ జత పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది. పద్నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి.
పదిహేడు మూడు ఎనభై నాలుగు అరవై రూపాయలు.
ఆహా,
పదిహేడు యాభై
ఏవో కేక.
ఏడు రౌండ్ల ముప్పై ఐదు
భక్తుల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండల ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
పదిహేడు ఎనభై ఐదు ఎంత వేసినారు?
రెండవ జతగా. ఆహా, ఏవో కేక. ఆహా, భక్తుల బాలరాజు యాదవ్ గారు
ఆ.
ఏమండి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులు ఎవరో వంద రూపాయల డబ్బులు సెల్లు అన్నదానం దగ్గర మర్చిపోయారంట. మీరు వచ్చేసి ఆ సెల్లు ఏ కంపెనీ అని తెలియజేసి తీసుకెళ్ళాలి. నా దగ్గర సెల్లు ఉంది, కంపెనీ పేరు చెప్ప. చిన్న సెల్లు, రెండు సెల్లు, వంద రూపాయల డబ్బులు. ఎవరైనా మహిళలు కానీ రైతు సోదరులు కానీ చెక్ చేసుకోండి మీ సెల్లు, దాంతో పాటు వంద రూపాయల డబ్బులు, వంద రూపాయల నోటండి చూసుకోవాలి.
అన్నా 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 యాడికి పోతున్నావునా?
చూసుకొని నా దగ్గరికి వచ్చి తీసుకెళ్ళాలి.
వంద నాదే సెల్లు నాది కాదు.
భర్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాజ్య.
పెద్దనా పెద్దనా పెద్దనా
No live live live
ఆహా అన్నా, లైన్ పూర్తిగా రచ్చి కావాలి, చూసుకోవాలని రామస్వామి గారు.
మామ వీర నరసింహారెడ్డి ఈడ బోర్డు కానీ కట్టాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదమూడు
రాలేదు కదా,
ఉరకలేరు ఉరకలేరు.
సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఈ జత ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉరకలేదు. అది ఉరుకుతుంది వీర నరసింహారెడ్డి.
ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. బత్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అదే బాగా పడుతుంది కదా మామ.
ఆహాహా, వంద రూపాయల డబ్బులు కీప్యాడ్.
కీప్యాడ్ అంటలేరు, అవి పని చేయరు కానీ.
ఓకేనండి, రెండు కీప్యాడ్ చిన్న సెల్ అండి, రెండు సెల్లు బ్లాక్ అండ్ రెడ్, వంద రూపాయల అమౌంట్.
చెప్పు చెప్పు.
సెల్ పోగొట్టుకున్నారు, ఎవరి ఇక్కడికి వచ్చి నెంబర్ తెలియజేసి ఫోన్ తీసుకెళ్ళాలి. వంద రూపాయల డబ్బులు ఫోన్ తీసుకెళ్ళాలి.
అటైతే నాదే ఎర్రది నల్లది రెండు.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. బత్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
నీళ్ళనా ఉన్నాయా నీళ్ళు?
ఆహాహా, ఏవో కేక అన్నా, మీరు మీరు రావడం భావ్యం కాదన్న అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అట్లా వస్తే అల్లరిగా ఉంటుంది పద్యం. లైవ్ ఇస్తున్నారు, లైవ్కి ఇబ్బంది, అన్నీ కూడా ఇబ్బంది.
చూడు ఆడి పోయి ఆడ అన్నం పెట్టే కాడ అన్న యాంకర్కి నీళ్ళు కావాలంట అన్న దగ్గర
ఆహాహా, ఏవో కేక. బత్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద పరిశీలిస్తున్నారు.
మా చెప్పులు మా చెప్పులు లేకుండా
రెండవ జతగా
నీళ్ళకన్నా పంపి యాంకర్ సచ్చడు గొంతెండి.
అబ్బో ఇంకా వేట మొదలవుతుంది ఇంకా ఇప్పటి నుంచి. ఆహా, అబ్బా అబ్బా, సిక్స్లే.
చూడు.
బత్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండల ప్రకాశం జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
ఓ పక్కలే.
ఆహా, దూరంగా ఉండాలి సైడ్. ఏక.
ఎక్సలెంట్ గా వంట చుట్టూ చుట్టూ తిక్కే మరి. అబ్బో. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత నాలుగవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోయింది. పోరాటం చేయాలి, వేగం పెంచాలి.
ఎవరు వీళ్ళు?
బాలరాజు గారు సమయం పది నిమిషాలు పూర్తయింది. పది నిమిషములు ఉన్నది. భక్తుల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండల ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఈ జత అయిపోయిన వెంటనే భోజన విరామం ఉంటుంది.
HARI ONGOLE BULLS.
తిరిగి రెండు గంటల ముప్పై నిమిషాలకు పిలుస్తాం. మూడు గంటలకు రెడీగా రావాలని గుంటూరు రాంభూపాలని గారు, కుప్పమాందిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారు. బోడిగిత్త రాయలసీమ టైగర్ మీ గిత్త రెడీగా ఉండాలి.
కగరాస్వామి
భక్తుల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
లైవ్ లైవ్ అరే నీ పాపం కూడా
ఈ జతతో భోజన విరామం ఉంటుందండి. తిరిగి మూడు గంటలకు ప్రదర్శన. మంచి కాంపిటీషన్ ఉన్నాయి సాయంకాలం. జాగ్రత్త మహేష్.
అయిపోయింది ఇంకా వాటి కథ. ఏం మాట్లాడుతూ వీళ్ళతో మాట్లాడలేము.
ఆహాహా! తొక్కు తొక్కు తిక్కే మరి. ఆహాహాహాహా!
ఈ జత మంచి కాంపిటీషన్ జత అండి, గిద్దలూరు జత.
దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. భక్తుల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా
బోరెడ్డి కేశవరెడ్డి బుల్స్ రాలేదండి. ఆ బుల్స్ వస్తే బుల్స్ రావండి.
ఇది పెట్టండి. పెడతామా?
ఆహా, దూరంగా ఉండాలి. బాదలై ఏవో కేక. బాలరాజు గారు పర్సెంట్ అండి. బాలరాజు గారు పర్సెంట్ అట్లా కరోనా తిప్పి పొడవరాదు. కమిటీ సామిరెడ్డి గారు, రామస్వామి గారు ఈతలు చెక్ చేసుకోవాలండి.
హలో, నిన్నే కోర్టు కాడ పది నిమిషాలు
ఆహా,
రెండో కాడి. అన్నా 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 నెట్ రాదు, నేను వీడియో తీస్తాను. యాండో
ఏదైనా లోపలికి రావద్దండి, మీకు బయట వెళ్ళిపోవాలి. పెద్ద లైవ్ ఉంది, దూరంగా ఉండాలి.
లేకపోతే ఫాలో బండికి
ఆహా, బత్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండల ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఏవో కేక. ఆహాహాహాహా. లైన్ చూసుకోవాలండి రామస్వామి గారు. చివర లైన్ పూర్తిగా టచ్ కావాలి. అబ్బో,
యో పెద్దయినా ఏ తమ్ముడు పోలేకుంటే
లైవ్ జరుగుతుంది ఎవరని.
ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవును చెప్పినట్టు
బత్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. పోరాటం చేయాలండి.
దింగురా మట్టి తీసుకుంటున్నారా?
బత్తల బాలరాజు యాదవ్ గారు సత్యవోలు వారు, మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా ఇటు చివరికి రావాలి, తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. బాడాలై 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 బండ టచ్ అయితే కరెంట్ షాకే, జనరేటర్ కట్టు, గమనించుకోవాలి.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహాహా! సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. భక్తుల బాలరాజు యాదవ్ గారు, సత్యవోలు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! ఏదో కేక, ఆహాహా, అబ్బో! తుక్కు తుక్కే. అయ్యా మీరు ఆగాలి బాబు ఇక్కడ. రామస్వామి గారు నాపై ఇద్దరు పడి ఎవరు పోలేకు.
నువ్వు ఆడ రామస్వామి, ఊరి మాట చెప్పు, లైవ్ ముందర అడ్డం వస్తుంది.
లోపలికి రావద్దండి, బయట తిరగండి, గీతకు లోపలికి రావద్దు. పదే పదే చెప్తున్నా, మీరు అర్థం చేసుకోవాలి. సమయం మూడు నిమిషాలు. ఏ మూడు నిమిషములు ఉన్నది. ఆహాహా! మీరు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. భక్తుల బాలరాజు యాదవ్ గారు, సత్యవోలు, రాచర్ల మండలం. ఆహా! ఆ బార్డర్ లైన్ గమనించారా? బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలి మహేష్. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ షాకే. ఎత్తుకోవచ్చు కానీ బండ తగలకూడదండి, గమనించుకోవాలి. కర్ర టేపు అందుబాటులో ఉంచాలి. ఆహా! దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఆఖరి నిమిషము. భక్తుల బాలరాజు యాదవ్ గారు, సత్యవోలు, రాచర్ల మండలం. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం లేదు.
ముట్లో మొడ్డ పెట్టినా పోవు.
ముప్పై సెకండ్లు. అబ్బో ఏదయ్యా ఎనికి తిప్పుతున్నావు? ఐదు ఐదు సెకండ్లు.
భక్తుల బాలరాజు యాదవ్ గారు, సత్యవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత లాగిన దూరము పదహైదు వందల రెండు అడుగుల మూడు అంగుళాలు. అనగా ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు అడుగుల మూడు అంగుళాలు లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. తిరిగి.